ఆశీర్వాద ఫలం ఏంటి అంటే, అన్ని కాయలు పళ్ళవుతాయా అంటే అవ్వవు. గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి. అవన్నీ కాయలై పళ్ళైతే ఎంత పంట. కానీ అలా పండదు, అలా జరగదు. మతి ఎంతో గతి అంతే అంటారు. మనదైనది మనకు వస్తుంది, మనది కానిది మనకు రాదు. ఇలాంటి కర్మ సిద్ధాంతం మన నరనరాల్లో జీర్ణించుకుపోయింది. దీన్ని కొంతమంది ఒప్పుకోరు. దైవ ఆశీర్వాదం అందరికీ సమానమే, ఏ జీవికైనా సరే. అందులో తేడాలేమీ ఉండవు. కొందరికి ఆ ఆశీర్వాదం వెంటనే ఫలిస్తుంది, కొందరికి ఫలించదు. కారణం దైవంలో లేదు తేడా, మనలోనే ఉంది. పాకం శుద్ధిగానే ఉంది, భాండం శుద్ధిగా లేదు అన్నమాట. భాండ శుద్ధి లేదు ఇక్కడ. ఇచ్చేవాడు ఆలోచించకుండా ఇస్తున్నాడు, పుచ్చుకునేవాడిలోనే ఎన్నో ఆలోచనలు. ఇవే ఆశీర్వాదాన్ని అడ్డగిస్తున్నాయి. అర్హత, యోగ్యత మనల్ని ఈ భూమి మీద ఉంచాయి. మరి ఇక్కడ ఎవరి పని వారికి ఉంది. ఖాళీగా ఎవరూ ఉండే ఏర్పాటు లేదు. ఎవరి వంతు పాత్రను వాళ్ళు చక్కగా పోషించాల్సిందే. ఒక పెద్ద యంత్రంలో అతి చిన్న మరక సైతం ప్రాధాన్యం ఉంటుంది. ప్రపంచం పని ఏంటంటే ప్రపంచం చేస్తుంది, మన పని మనం చెయ్యాలి. అది అలా ఉండకూడదు, ఇది ఇలా ఉండాలి అని గీతలు గీసి వేలు పెట్టకూడదు. అనవసరంగా నెత్తి మీదకి తెచ్చుకోకూడదు. మన పనిలో మనం లీనమైతే మన యోగ్యత, మన అర్హతను వెలుగులోకి తెస్తుంది. దైవ ఆశీర్వాదం పనిచేయటం ప్రారంభిస్తుంది. ఊహించని శుభాలు కలుగుతాయి. అర్థం కాని అదృష్టం మన వెంట పడుతుంది. ఇది ఆశీర్వాద ఫలం. కనిపించకుండా పనిచేసే గొప్ప భావమే ఆశీర్వాదం. శ్రీకృష్ణుడి ఆశీర్వాదం వల్ల పాండవులను విజయలక్ష్మి వరించింది. శ్రీరాముడి ఆశీర్వాదం వల్ల హనుమంతుడు లంకను చేరుకుని సీతమ్మ జాడ తెలుసుకోగలిగాడు. ఈ ఆశీర్వాదం అందరికీ ఒకేలా ఫలితాలను ఇవ్వదని కొందరి భావన. సారవంతమైన భూమిలో నాటిన విత్తు తప్పక ఫలిస్తుంది, సందేహం లేదు. ఆశీర్వాద బలం ఫలాన్ని ఇస్తుంది. మట్టి సారవంతమైనది కాకపోయినా మట్టికి బలాన్ని, మంచి విత్తనాన్ని రెండు అదే ఇస్తుంది. అదే మహానుభావుల ఆశీర్వాద ఫలం. ఒక పని మనం చేపట్టినప్పుడు చాలా శక్తులు అవసరమవుతాయి. విజయం సాధించడానికి కనిపించేవి కొన్ని, కనపడనివి కొన్ని. వాటిలో మన పని ముందుకు సాగనివ్వకుండా అడ్డుకట్ట వేసేవి ఉంటాయి. వాటిని తొలగించేది ఆశీర్వాద ఫలం.
మంచి మనుషులు మనకు మంచి జరగాలని, విజయం సాధించాలని కోరుకుంటారు. ఆప్తులు మనకు సహాయం చేస్తారు. దేవతలు ఆశీర్వదిస్తారు. పనికి ముందే మనం ఆశీర్వాదం సంపాదించుకోవాలి. అప్పుడు పట్టిందల్లా బంగారం అవుతుంది. అయితే ఆశీర్వాదం ఎలా దొరుకుతుంది? ఏం చెయ్యాలి? మంచి పనులు చేసేవాళ్ళు ఆశీర్వాదం కోసం ప్రత్యేకంగా ప్రయత్నం చెయ్యక్కర్లేదు. లోకహితం కోసం చేసే పనుల కోసం దేవతలే మనుషుల రూపంలో వచ్చి సహాయం చేస్తారు అంటారు. గొప్ప పనులు చేసేవారికి ఆశీర్వాద వర్షం కురుస్తుంది. చెడ్డ పనులు చేసేవాళ్ళు దేవతలను పూజించినా ఆ పూజలు ఫలించవు, ఆశీర్వాదం లభించదు. మన కర్మల్లో గుణ విశేషాలను బట్టి ఆశీర్వాద శక్తి మనకు అండగా ఉండి నడిపిస్తుంది. పుణ్యపురుషులకు ఎండలో నడిచే మనిషికి పట్టే గొడుగుల ఆశీర్వాదం వెంట ఉంటుంది, సందేహం లేదు. కళ్ళకు దేవతలు కనిపించరు. మన పనులు ఫలించే విధానాన్ని బట్టి వాళ్ళ ఆశీర్వాదం ఎంతగా పనిచేస్తుందో మనకు అర్థమవుతుంది. నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు మంచి పనులు చేసినా దైవ ఆశీర్వాదం తోడవుతుంది. అంటే వాళ్ళకి నమ్మకం లేకపోయినా ఆ భగవంతుని ఆశీస్సులు లభిస్తాయి అని చెప్తున్నారు. ఆ భగవంతుని ఆశీర్వాదం ఎలా లభిస్తుంది, ఎలా ఫలిస్తుంది? మరి ఆయన ఆశీస్సులు ఇచ్చినా ఇక్కడ శుద్ధి లేకపోతే, బాండ శుద్ధి, కర్మశుద్ధి లేకపోతే ఎలా ఫలించదు అనే విషయాన్ని చక్కగా మంచి పనులు చేస్తూ ఉంటే కోరకుండానే ఆశీస్సులు వాటంతట అవే వస్తాయి, విజయాలు లభిస్తాయి అని చక్కగా మనకి దీని ద్వారా తెలియజేశారు. మరి ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.